అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో అందమైన విశాలమైన హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. ఇది మొత్తంగా నూట ఎనభై ఐదు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై ఐదు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది మొత్తంగా నూట ఎనభై ఐదు గజాల హౌస్ అనమాట. బ్యాంక్ ఆక్షన్లో నలభై ఐదు లక్షలకి సేల్కి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఏ హౌసేనండి మనకి సేల్కి వచ్చింది. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఆగ్నేయం వైపు నడక అయితే వస్తుంది. ఈస్ట్ వైపున గుమ్మాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై, లోతు యాభై ఐదు అయితే వస్తుంది. మొత్తంగా నూట ఎనభై ఐదు గజాలు. డబల్ బెడ్రూమ్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంకా రీమోడల్ అయితే చేద్దాం అనుకున్న పాటికి ఇది ఆక్షన్లోకి అయితే వచ్చిందనమాట. సో ఇది మనకి విజయవాడ టు మంగళగిరి మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఎర్రబాలెం దగ్గర అయితే సేలుకు వచ్చిందండి. మంగళగిరి నుంచి రెడ్డిపాలెం వెళ్ళే రోడ్డు విజయవాడ సిటీ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మంగళగిరి సెంటర్ నుంచి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఇది ఎర్రబాలెం నవ్వులూరు విలేజ్లో అయితే వస్తుంది. మంగళగిరి గాంధీ బొమ్మ సెంటర్కి వంద మీటర్ల డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేలుకు వచ్చింది. ఈ ప్రాపర్టీ అరవై లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.